అవంతిక చాలా అందమైన అమ్మాయి. ఇప్పుడు మనం తన కథను తెలుసుకుందాం. కాంతమ్మకు చిన్న వయసులోని భర్త చనిపోయాడు. భర్త చనిపోయేటప్పటికి
చిన్న వయసులోనే భర్త చనిపోయాడు. భర్త చనిపోయేటప్పటికి కాంతమ్మకి ఒక కూతురు. తన పేరు అవంతిక. కాంతమ్మకు అవంతిక అంటే చాలా ఇష్టం. అవంతికకు కూడా తల్లి కాంతమ్మ అంటే చాలా ఇష్టం. కాంతమ్మకు అవంతిక అంటే చాలా ప్రేమ. అవంతిక కూడా అంతే. ఎప్పటికైనా నీ కూతురు ఒకింటికి కోడలిగా వెళ్లాల్సిందే. అందుకే కాస్త ఇంటి పని వంట పని నేర్పించి పద్ధతిగా పెంచు. మరి గారాబం చేస్తే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. మరి ఆలోచించుకో పిన్ని.
ఒక్క మాటలో చెప్పాలంటే మగరాయిలాగా పెంచుతున్నావు. ఏదో ఒక రోజు పెళ్లి చేయాలి. చూడమ్మా పద్మ, నా కూతురు గురించి నాకు బాగా తెలుసు. తను ఈ తల్లిని బాగా అర్థం చేసుకుంటుంది. నాకు ఏమైనా సరే అవంతిక అంటే చాలా ఇష్టం. అవంతిక చాలా మంచి అమ్మాయి. తన గురించి నీకింకా పూర్తిగా తెలియదు. పద్మ, ముందు నా కూతురు గురించి తెలుసుకో. తరువాత నా కూతురు గురించి నా దగ్గర చాడీలు చెప్దుగాని. ఇక నువ్వు వెళ్ళు అంటుంది.
అలా అవంతిక గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే కాంతమ్మ అస్సలు సహించదు. అస్సలు ఊరుకునేదే కాదు. కాంతమ్మకు అనంతిక అంటే చాలా ఇష్టం. ఇకపోతే అవంతిక విషయానికొస్తే అవంతిక చాలా అందమైన అమ్మాయి. గుండ్రని కళ్ళు, నల్లని పొడవాటి జడ, ఇంకా గులాబీ రంగు పెదాలతో మెరిసే చర్మం. ఒక్క మాటలో చెప్పాలి అంటే కదిలే పాలరాతి శిల్పంలా ఉంటుంది అవంతిక. ఇక అవంతిక ఇంట్లో అన్ని పనులు చేస్తూ తన తల్లికి సహాయంగా ఉంటుంది. ఒకరోజు కాంతమ్మ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అవంతిక అక్కడికి వస్తుంది. తల్లి వైపు కోపంగా చూస్తుంది. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను ఆదివారం సెలవు రోజు, కాలేజ్ ఉండదు, ఈరోజు పనులన్నీ నేనే చేస్తాను అని. సెలవు రోజు కూడా నన్ను పని చేయనివా? నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అమ్మా అని కోపంగా అంటుంది అవంతిక. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమ్మా, ఈ రోజు పనులన్నీ నేనే చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, అస్సలు నీ చెప్పిన మాట వినవు కదా అని తల్లిపై ప్రేమగా కోప్పడుతుంది అవంతిక. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తండ్రి లేకపోయినా తల్లి తనను ఎంతగా కష్టపడి పెంచిందో అదంతా అవంతికకు ఇంకా గుర్తుంది. తల్లి కూలి పనులకు వెళ్లి తనను ఇంతదాన్ని చేసింది అని. అందుకే తల్లంటే అవంతికకు చాలా ఇష్టం.
అవంతిక మాటలకు వెంటనే కాంతమ్మ ఒక చిన్న నవ్వు నవ్వి ప్రేమగా అవంతిక వైపు చూసి తల నిమురుతూ, చూడమ్మా, నువ్వు రోజు కాలేజీకి వెళ్ళి కష్టపడి చదువుకుని వస్తున్నావు. నేను ఒక్కరోజు సెలవు రోజు, ఈ రోజైనా ప్రశాంతంగా నువ్వు పని చూసుకోమ్మా అని ప్రేమతో చెబుతుంది కాంతమ్మ. వెంటనే చిరునవ్వుతో అవంతిక, అమ్మా, నువ్వు ఎప్పుడూ నా గురించే ఆలోచిస్తావు, నీ గురించి నువ్వు అస్సలు పట్టించుకోవమ్మా. సరే అమ్మా, ఇంకా ఎంతకాలం? ఇంకొక 2 నెలలు నా కాలేజ్ అయిపోతుంది. అప్పుడు నేను పట్నంలో ఉద్యోగం చేస్తాను. అప్పుడు నిన్ను కూడా పట్నం తీసుకుని వెళ్ళి అక్కడే హాయిగా నీకు ఏ పని లేకుండా ఒక పని మనిషిని పెట్టి నీకు కష్టం అనేది తెలియకుండా చూసుకుంటానమ్మా అని అవంతిక సంతోషంగా చెప్తుంది.
వెంటనే కాంతమ్మ దిగాలుగా మొహం పెట్టుకుని, ఈ తల్లంటే నీకు ఎంత ప్రేమమ్మా, కానీ నా బాధ ఎప్పుడు తీరుతుందో నీకు తెలుసా? నేను నీకు మంచి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసినప్పుడే నేను సంతోషంగా ఉంటానమ్మా. నువ్వు నిజంగా నన్ను సంతోష పెట్టాలి అనుకుంటే నేను చూసిన సంబంధం చూసి పెళ్లి చేసుకో. అప్పుడు నేను నా జీవితంలో పడ్డ కష్టాలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటానమ్మా. అప్పుడు వెంటనే అవంతిక, అమ్మా, నువ్వు సంతోషంగా ఉంటానంటే నీకోసం నేను ఏదైనా చేస్తానమ్మా. ఇలా తల్లి కూతుళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు ప్రేమ కలిగి చాలా సంతోషంగా ఉంటారు. ఒకరోజు కాంతమ్మ దూరపు బంధువు కాంతమ్మ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఈరా రంగయ్య, నీ పిన్ని ఇన్నాళ్లకు నీకు గుర్తొచ్చిందా? అసలు పిన్ని ఎలా ఉందో, అసలు ఉందా పోయిందా అన్న ధ్యాస కూడా లేదు కదరా. ఇన్నాళ్లకు వచ్చావా నా దగ్గరకు? నీకు ఇన్నాళ్లకు నేను గుర్తొచ్చానా? కనీసం మీ బాబాయ్ చనిపోయిన తర్వాత పలకరించడానికి కూడా ఎవరూ రాలేదు. అది కాదు కాంతమ్మ పిన్ని, నేను చెప్పేది ఒక్కసారి విను. నేను ఎప్పుడు వద్దామనుకున్నా పరిస్థితులు అనుకూలించలేదు. అయితే నేను ఇప్పుడు రావడం వెనుక ఒక కారణం ఉంది పిన్ని. అది కదా, ఒక విషయం చెప్పాలని వచ్చాను. నన్ను ముందు నువ్వు చెప్పనివ్వడం లేదే పిన్ని. నీకు చెప్పాలి. కొద్దిసేపు నేను చెప్పే మాట వింటే నేను ఎందుకు వచ్చానా అని నీకే అర్థమవుతుంది పిన్ని. నాకు కొంచెం మాట్లాడే అవకాశం ఇవ్వు పిన్ని అని అడుగుతాడు. అదే కదా, మీకు ఏదో ఒక పని లేకపోతే ఈ పిన్ని మీకు ఎందుకు గుర్తొస్తుంది కదరా? చెప్పు, ఆ పనేంటో చెప్పు. నా వల్ల వీలైతే నేను ఖచ్చితంగా చేస్తాను. మీలాగా బంధాల్ని బంధుత్వాల్ని నేను దూరం చేసుకోనరా రంగయ్య.
అబ్బా పిన్ని, నేను చెప్పేది వినవే. నీకు ప్రేమొచ్చినా కోపం వచ్చినా ఇది ఆపలేము. అయితే అసలు విషయం ఏమిటంటే, మన ఊరిలో శారద అని ఒక ఆవిడ ఉంది. వాళ్ళబ్బాయి అమెరికాలో చదువుకుని ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కావలసినంత డబ్బు అబ్బాయి రెండు చేతులా సంపాదిస్తున్నాడు. పిల్ల సుఖపడుతుంది పిన్ని. అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. మన పిల్ల సంతోషంగా ఉంటుందంటే మనకు అంతకన్నా ఏం కావాలి పిన్ని? నువ్వు చెప్పు.
నువ్వు చెప్పేది నిజమేరా. పిల్ల సంతోషం కన్నా మనకింకేం కావాలి? కానీ నాకుంది ఒక్కగానొక్క కూతురు. మరి అబ్బాయి విదేశాల్లో ఉద్యోగం అంటున్నావు. అమ్మాయిని అంత దూరం పంపించి పిల్లని చూడకుండా నేను ఉండలేనురా. అదే నేను కొంచెం ఆలోచిస్తున్నాను.
అబ్బా పిన్ని, నీతో ఇదేనా చిక్కు? నాకు మాత్రం తెలీదు. ఆ అబ్బాయి విదేశాల్లో ఇప్పుడు జాబ్ చేయడం లేదు, ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. మరి అందరం అక్కడే ఉంటాం పిన్ని. మంచి చెడు అన్నీ నాకు తెలుసు పిన్ని, అన్నీ నేను చూసుకుంటాను. అబ్బాయి విదేశాల్లో బాగా సంపాదించి ఇప్పుడు మన దేశంలోనే ఉంటున్నాడు. నువ్వు కేవలం కట్నం డబ్బులు మాత్రమే చూసుకో. పెళ్లి ఖర్చు మిగతా తతంగం అంతా నేనే చూసుకుంటాను. ఏమంటావు?
అది సరేరా. కట్నం డబ్బు అంటే నా పేరు మీద ఉన్న పొలం అమ్మేస్తాను. పిల్ల సంతోషంగా ఉంటే చాలు కదా అని కాంతమ్మ అంటుంది.
అదేంటి పిన్ని, ఉన్నదంతా పిల్లకే పెడితే రేపు నువ్వెలా బ్రతుకుతావు? నిన్నెవరు చూస్తారు? అల్లుడు నిన్ను చూడను అంటే అప్పుడు నీకంటూ ఎంత కొంత ఆస్తి కావాలి కదా.
నాదేముంది లేరా, నా కూతురు సంతోషంగా ఉంటే చాలు. నేను పడ్డ కష్టాలు నా కూతురు పడకూడదు, అదే నా కోరిక.
సరే పిన్ని, నేను వెళ్ళి పెళ్లి సంబంధం ఖాయం చేస్తాను అని రంగయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాంతమ్మ అన్ని విషయాలు అవంతికకు చెప్పి పెళ్లికి ఒప్పిస్తుంది. తర్వాత కొద్ది రోజులకి అవంతిక పెళ్లి అంగరంగ వైభవంగా పొలం అమ్మి పెళ్లి చేస్తుంది కాంతమ్మ.
పెళ్ళైన తర్వాత కూతురికి ఏది తక్కువ కాకుండా కాపురానికి పంపిస్తుంది. అవంతికకి అత్తగారింట్లో మొదటి రోజు. ఆ రోజు రాత్రి గదిలో సిగ్గుపడుతూ తన కొత్త జీవితం గురించి ఎన్నో కలలు కంటుంది అవంతిక. అలా తను సిగ్గుపడుతూ గదిలో తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో గౌరవ్ లోపలికి వస్తాడు. వెంటనే అవంతిక
సిగ్గుతో భర్త కాళ్ళకి నమస్కారం చేసి పాల గ్లాసు భర్త చేతికి ఇచ్చి సిగ్గుపడుతుంది. వెంటనే గౌరవ్ ఇలా అంటాడు.
చూడవంతిక, నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. మా అమ్మ బలవంతంతో చనిపోతానని బెదిరిస్తే తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను పెళ్లి చేసుకున్నాను. నాకు అమెరికాలో మంచి జాబ్, మంచి ఫ్యూచర్ ఉంటుంది. అలాంటి జాబ్ చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది. అందుకే నేను కొంతకాలం అక్కడే జాబ్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇదంతా మన ఫ్యూచర్ కోసమే అవంతిక, అర్థం చేసుకో అంటాడు.
మీరు చెప్పింది నాకు అర్థమైందండి. మీరు ఆలోచించేది మన ఫ్యూచర్ గురించే కదా. మీరు వెళ్ళండి, ఇక్కడ మీ అమ్మా నాన్నల గురించి నేను చూసుకుంటాను. నేను ఎలాగో చదువుకొని ఖాళీగా ఉంటున్నాను. మీరైనా చదువుకున్న చదువుకి న్యాయం చేయండి. రేపు మన పిల్లల భవిష్యత్తే కదా బాగుంటుంది. మంచిగా జాబ్ చేసి డబ్బు సంపాదించుకొని పిల్లల కోసం ఏ లోటు లేకుండా సంతోషంగా ఉండడం కోసం మీరు ఎంత కష్టపడాలనుకున్నా అంత కష్టపడండి. నేను మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను అని అవంతిక గౌరవ్కి చెప్తుంది.
ఇంతలో గౌరవ్, కానీ ఇందులో ఒక చిక్కుంది అవంతిక. మా అమ్మ నాన్న నన్ను ఎక్కడికి వెళ్ళడానికి ఒప్పుకోరు. నువ్వే మా అమ్మ నాన్నని ఒప్పించాలి, సరేనా? నువ్వు అర్థం చేసుకో. వాళ్ళకి నేను వాళ్ళ కళ్ళ ముందే ఉండాలి అని అనుకుంటున్నారు. నేను నాకు పుట్టబోయే పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాను. నువ్వే ఒకసారి ఆలోచించి అమ్మా నాన్నని ఒప్పించు అవంతిక అంటాడు గౌరవ్.
ఆ సరే అండి, అత్తయ్యతో నేను మాట్లాడతాను. మీరింకా ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి. ఇలా గౌరవ్ అవంతికను అమెరికా వెళ్ళడానికి ఒప్పిస్తాడు. అలా అత్తగారిని గౌరవ్ అమెరికా వెళ్లేందుకు ఒప్పిస్తుంది. అలా గౌరవ్ ఇంట్లో వాళ్ళ అనుమతితో తిరిగి అమెరికా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి కాంతమ్మ అవంతికని చూడ్డానికి వస్తుంది. కూతుర్ని చూసిన వెంటనే కాంతమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఏడుస్తూ ఉంటుంది. అమ్మా బంగారు తల్లి, ఎలా ఉన్నావమ్మా? నిన్ను అల్లుడు గారిని మన ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చానమ్మా. పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి పండగ కదా, అందుకే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి బట్టలు పెట్టాలని వచ్చాను. ఒక్కసారి మీ అత్తయ్యను పిలువమ్మా, నిన్ను తీసుకుని వెళ్తాను అని చెప్పి అడుగుతాను. అలాగే అల్లుడు గారు కూడా రూమ్ లో ఉంటే ఒక్కసారి బయటికి రమ్మని చెప్పమ్మా, ఆయనతో కూడా మాట్లాడాలి అని తల్లి సంతోషంగా చెప్తుంది. వెంటనే అవంతిక, అమ్మా ఆయన ఊర్లో లేరు, అమెరికా వెళ్లారు, ఇల్లు అది చూసుకొని నన్ను కూడా తీసుకెళ్తానన్నారమ్మా. అదేంటి అవంతిక, అల్లుడు గారు విదేశాల్లో ఉద్యోగం మానేశారు అని చెప్తేనే కదా నిన్నిచ్చి పెళ్లి చేసింది, ఇప్పుడు మళ్ళీ అమెరికా వెళ్ళడం ఏంటి? మీ అత్తగారిని పిలువు, నేను ఒకసారి మాట్లాడాలి.
అమ్మా, నువ్వేమీ కంగారు పడకమ్మా. ఆయన అన్ని విషయాలు నాతో వివరంగా మాట్లాడారు. నా ఇష్ట ప్రకారమే ఆయన వెళ్ళారమ్మా. కొన్ని రోజులే కదా అమ్మా, వదిలే, గొడవలెందుకు? అమ్మా, నాకు కొత్త బట్టలు కొనడానికి వచ్చానన్నావు కదా, పద వెళ్దామమ్మా. ఆయన బాగా సంపాదిస్తే నేను సంతోషంగా ఉంటాను కదమ్మా. నీ కూతురు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? నీకు ఇష్టమైతే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయ్. ఆయన వచ్చినప్పుడు నీతో మాట్లాడిస్తానులే.
సరే అమ్మా, నువ్వేదో చెప్తున్నావు, కానీ నాకెందుకో కంగారుగా ఉంది, ఏదో తప్పు జరుగుతున్నట్టుగా ఉంది అని కాంతమ్మ కూతురితో చెప్పి బాధపడుతుంది. ఇద్దరూ కలిసి షాపింగ్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళొక షాకింగ్ విషయం చూస్తాడు. గౌరవ్ వేరే అమ్మాయితో కనిపిస్తాడు. వెంటనే కాంతమ్మ, అవంతిక ఒక్క నిమిషం షాక్ లో ఉంటారు. గౌరవ్ని ఎంత పిలిచినా పిలుస్తున్నా పట్టించుకోకుండా గౌరవ్ అక్కడి నుంచి
వెళ్ళిపోతాడు. అవంతికకు అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియక చాలా భయం, కంగారు వేస్తుంది. అమెరికాలో ఉండాల్సిన గౌరవ్ ఇక్కడ ఎందుకున్నాడు? గౌరవ్తో ఉన్న అమ్మాయి ఎవరు? ఇవన్నీ ప్రశ్నలు అవంతిక మనసులో ఆందోళన కలిగిస్తూ ఉంటాయి. కాంతమ్మ, అవంతిక ఇద్దరు వెంటనే అత్తగారు శారద వద్దకు వెళ్తారు. జరిగిందంతా చెప్పి బాధపడతారు. అప్పుడు శారద,
చూడమ్మా కోడలా, నన్ను క్షమించమ్మా. కాంతమ్మ గారు, నన్ను క్షమించండి. గౌరవ్కి పెళ్లికి ముందే ఒక అమ్మాయిని ప్రేమించాడు. నేను ఆ అమ్మాయిని కట్నం ఇవ్వలేదు అనే కారణంతో పెళ్లి చేయను అని చెప్పాను. మీరైతే కట్నం ఎక్కువ ఇస్తారు అనే దురుద్దేశంతో గౌరవ్కి ఇష్టం లేకుండా అవంతికనిచ్చి పెళ్లి చేశాను. పెళ్ళైతే చేశాను, కానీ ఆ అమ్మాయిని మాత్రం గౌరవ్ జీవితంలోంచి దూరం చేయలేకపోయాను. పెళ్ళైతే అన్నీ మర్చిపోతాడు అనుకున్నాను, కానీ ఇలా పెళ్ళైనా కూడా భార్యను వదిలేసి మరీ ఆ అమ్మాయితో వెళ్ళిపోతాడని, అవంతికకు అన్యాయం చేస్తాడని అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించండి. కావాలంటే మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాను. నన్ను క్షమించండి. దయతో నా కొడుకుని నన్ను క్షమించండి. నా బిడ్డ జీవితాన్ని నాశనం చేయొద్దు అని బోరున ఏడుస్తుంది. వెంటనే కాంతమ్మ, ఏంటండి మీరు మాట్లాడేది? క్షమించండి అని అన్న ఒక్క మాటతో మా కూతురి జీవితం సరైపోతుందా? డబ్బిస్తే మాకు జరిగిన నష్టం నష్టం కాకుండా పోతుందా? పెళ్ళై భర్త వదిలేశాడని నలుగురు నా కూతుర్ని ఎంత అగౌరవంగా చూస్తారు తెలుసా? నా కూతురి జీవితం ఎలా నాశనమవుతుందో మీకు తెలుసా? అసలు మీకు మనస్సాక్షి అనేది ఉందా? డబ్బు ఇస్తాను అంటే డబ్బుతో అంతా సరైపోతుందా? మీలాంటి వాళ్ళని అసలు పోలీస్ స్టేషన్లో పెట్టాలి. వెంటనే కాంతమ్మ, అమ్మా అవంతిక, పోలీసులకు ఫోన్ చేయమ్మా. వెంటనే ఈ దుర్మార్గులందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టాలి. అప్పుడే వాడు ఇలా ఇంకొక ఆడదాని జీవితాన్ని నాశనం చేయకుండా ఉంటాడు. ఇలా డబ్బు పిచ్చితో నీ అత్త లాంటి అత్తలకు ఎంతో మందికి మనం బుద్ధి చెప్పినట్టుగా ఉంటుందమ్మా, చెయ్యమ్మా.
అప్పటి వరకు ఏడుస్తూ నిలబడ్డ అవంతిక ఒక్కసారిగా కంట వస్తున్న నీటిని తుడుచుకొని, అమ్మా ఎందుకమ్మా బాధపడుతున్నావు? గౌరవ్ వల్ల నాకేం నష్టం జరగలేదు. ఆయన నన్ను కనీసం తన భార్యగా కూడా చూడలేదు. పెళ్ళైన రెండో రోజే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయినా ఎలాగో జరగాల్సిన నష్టం జరిగింది, పోవాల్సిన పరువు పోయింది. ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకా పరువు తీసుకోవడం నాకు ఇష్టం లేదమ్మా. గౌరవ్ నన్ను కనీసం టచ్ కూడా చేయలేదు.
పదమ్మా వెళ్ళిపోదాం. ఇంకా మాట్లాడి నన్ను బాధ పెట్టకు. నేను బాగా చదువుకున్నాను. నువ్వు నాకు చదువు అనే ఆయుధాన్ని ఇచ్చావు. నేను ఉద్యోగం చేస్తూ నిన్ను చూసుకుంటాను. నేను ఇలాగే ఉండిపోతానని నువ్వేం భయపడొద్దమ్మా. కొంతకాలం
కొంతకాలం తర్వాత నన్ను ప్రేమించి మంచి మనసున్న వ్యక్తిని చూసి నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు నా గురించి ఎలాంటి బాధ పడొద్దు. నువ్వు నన్ను ఇక్కడి నుంచి ఎంత త్వరగా తీసుకెళ్తే నేనంత ప్రశాంతంగా ఉంటానమ్మా అని అవంతిక ఏడుస్తూ ఉంటుంది. తల్లి తన బాధను చూడలేకపోతుంది. కూతురికి ఎలాగైనా సరే మనశ్శాంతినివ్వాలనుకుంటుంది కాంతమ్మ.
సరేనమ్మా, నీ ఇష్టం. నువ్వెంత బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. నేను నీ తల్లిని, నేను నీకున్నాను. నీ కష్టాల్లో, నీ సుఖాల్లో, నీ బాధల్లో అన్నిట్లో నేను నీకు తోడుగా ఉంటాను. నీతో ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటానమ్మా. పరువు పోతుందనో ఇంకోటనో ఇంకోటనో ఇతనితోనే కాపురం చేయాలి, ఇక్కడే ఉండాలి అని నేను చెప్పనమ్మా. నా బిడ్డ నాకు భారం కాదు. పదమ్మా వెళ్ళిపోదాం అని ఇద్దరు కలిసి ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు.
ఇలా పరువు కోసం బాధపడుతున్న ఆడవాళ్లు ఎందరో ఇంట్లో జరుగుతున్న మోసాల్ని బయట పెట్టలేక వారిలో వారే బాధపడుతున్నారు. ఈ కథ వారందరికీ అంకితం. ఇది కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినది కాదు.
అందరికీ నమస్కారం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. ఈ కథలోని పాత్రలు, ప్రదేశాలు, పేర్లు అన్ని కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కాదు. మా స్టోరీస్ కనుక మీకు నచ్చితే please subscribe to Telugu stories 77.